ప్రియులారా, నీకు వాక్యం ఎంత తెలుసో నీ నోరు చెబుతుంది. మరి నీవు వాక్యానికి ఎంత లోబడ్డావో నీ జీవితం చెబుతుందనే అంశం గురించి ఇక్కడ ధ్యానించబోతూ ఉన్నాము. ఈ రెండు వాక్యాలు మన ఆధ్యాత్మిక జీవితం మీద అద్దం పట్టినట్లుగా ఉంటాయి. వాక్యాన్ని తెలుసుకోవటం ఒకటి, వాక్యానికి లోబడి జీవించటం మరొకటి. మొదటగా నీ నోరు చెబుతుంది నీవు వాక్యానికి వాక్యానికి ఎంత తెలుసుకున్నావో. నీ నోరు చెబుతుంది నీవు వాక్యాన్ని ఎంత తెలుసుకున్నావో. మన మాటల్లో మన ఆధ్యాత్మిక స్థాయి బయటపడుతుంది. మన నోరు నుంచి వచ్చే మాటలు మన హృదయంలో నిండిన దానిని ప్రకటిస్తాయి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము, హృదయం నిండిన దానినే నోరు పలుకును. ఎవరైనా వాక్యాన్ని బాగా చదివి విని నేర్చుకుంటే ఆ వాక్యం వారి మాటల్లో ప్రతిఫలిస్తుంది. ఆశ, ప్రేమ, క్షమ, సత్యం మాటల్లా వెలువడతాయి. కానీ వాక్య జ్ఞాన జ్ఞానం కేవలం మాటల వరకే పరిమితమైతే అది గర్వానికి దారితీస్తుంది. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, జ్ఞానము గర్వింపచేయును, ప్రేమ నిర్మించును. ఇక రెండవదిగా చూద్దాము, నీవు నీ జీవితం చెబుతుంది నీ వాక్యానికి ఎంత లోబడ్డావు అని. వాక్యాన్ని నిజమైన సాక్ష్యము మన ప్రసంగం కాదు, మరి మన జీవితమే. యాకోబు గారు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో వాక్యాన్ని వినువారుగా మాత్రమే ఉండక దాన్ని చేయువారుగా ఉండండి అంటున్నారు. మరి మన దైనందిన జీవితంలో క్షమించగలగాలి, సహనంగా నిలబడగాలి, న్యాయంగా, నిజాయితీగా, న్యాయం. అప్పుడే వాక్యం మనలో జీవంగా మారినట్లు. లోబడటం అంటే మాటల్లో ఒప్పుకోవటం కాదు, కష్టమైనప్పుడు కూడా దేవుని వాక్యాన్ని గుర్తుంచుకోవాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగులో నా మాటలు వినుకొని వానిని ఆచరించువాడు బుద్ధిమంతుడై మనిషి వలె ఉంటాడని. మరి చాలామంది వాక్యాన్ని నోటితో ప్రకటిస్తారు, కానీ జీవితంలో ప్రకటించరు. కాబట్టి ఈ ప్రజలు తమ నోటితో నన్ను గౌరవించుచున్నారు, కానీ వారి హృదయము నన్ను విడిచి దూరంగా ఉందని మత్తయి సువార్త పదిహేనులో ఎనిమిదిలో వింటున్నాం. కాబట్టి దేవుడు మన మాటలను కాదు, మన హృదయాలను, మన విధేయతను చూస్తారు. కాబట్టి మన మాటలను మార్చుకొని, ఆలోచనలు మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, సంబంధాలను మార్చుకొని మంచి జీవితం జీవిద్దాము.